హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు కార్తీక పురాణంలో 26వ అధ్యాయం దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి వృత్తాంతమిట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయినటువంటి దుర్వాసుడు భూలోకము, భువర్ణలోకము, పాతాళలోకము, సత్యలోకము అన్నీ తిరిగి అన్ని లోకముల్లోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న శ్రీ మహావిష్ణువు కడకు వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షక బీరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడనైన అంబీరసుడుకు కీడు చేయదలిచి నేను బ్రాహ్మణుడు అన్న విషయం కూడా మర్చిపోయి ముక్కోపి అయి మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ హృదయముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తులు నేటికి నీ వక్షస్థలమందున్నవి. ప్రశాంత మనుష్యుడివై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తుణ్ణి శాపమిచ్చినటువంటి నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నది. దుర్వాసుడు ఈ విధముగా శ్రీమన్నారాయణుడికి పరిపరి విధాలుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారం వదిలి తన్ను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధులు నాకంత అత్యంత ప్రీతికరమైన వారు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు ముల్లోకములందు భయపడుతుందురు. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రమే ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగంబున గో దేవ బ్రాహ్మణ సాధు జనులకు సంభవించే ఆపదలు పోగొట్టుకునేందుకు ఆయా పరిస్థితులకు తగినట్టుగా రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావింతును. నీవ కారణంగా అంబీరజుని శపించితివి.
శత్రువుకైనను మనోవాక్యలయందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణి సమూహము నా రూపమే జూతును. అంబీరసుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తునికి నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపరాదని అంబీరసుడికి చెప్పితివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతడు ఏమి అపరాధము చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములయందు కూడా జలపానము దాహం తీర్చడానికి పవిత్రమైనదిగా చెప్పబడినది కదా. జలపానమోనరించిన మాత్రము చేత నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం మాత్రమే చేసినాడు తప్ప నిన్ను అవమానించుటకు చేయలేదు. నీవు అంత మండిపడుతున్నప్పటికీ కూడా నిన్ను శాంతింపచేయ చూసినాడు. కాని నువ్వు శాంతింపనందువల్లే నన్ను శరణు వేడినాడు. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మల్లో అనుభవింతునని పలికిన వాడను నేను. అతడు నీ వలన అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కాని తన దేహమునందు తాను తెలుసుకొనే స్థితిలో కూడా లేడు. నీ శాపమును అతను వినలేదు. అంబీరసుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పురుషుడు. అటువంటి వానికి అకారణంగా దూషించితివి. అతనిని నిష్కారణంగా శపించితివి. విచారింపవలదు. ఈ శాపము లోకోపకారానికే నేను అనుభవింతును. అది ఎట్లా అనినా, నేనీ కల్పమున మానవులను రక్షించు నిమిత్తం సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుతున్నాను. మరి కొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరం మధించుటకు మందర పర్వతముగా కవ్వముగా చేయుచున్నారు. ఆ పర్వతము నీటిలో మునిగిపోకుండా కూర్మావతారములో నా వీపు మీద మోయదలచితిని. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధించుతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుని రక్షించెదను. బలిచే స్వర్గం నుండి పాలద్రోలబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గాన్ని అప్పజెప్పుదును. వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించేందుకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గించుదును. లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకాపచారము చేయుటకు రఘువంశపు రాముడనై జన్మింతును. పిదప యదువంశంలో శ్రీకృష్ణుడను, కలియుగంలో బుద్ధుడను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రవుని ఇంట కల్కి అను పేరుతో జన్మించి అశ్వరూఢుడనై పరిభ్రమించుతూ బ్రహ్మద్వేషులనందరను మట్టుబెట్టుదును. నీవు అంబీరసుడుకు ఇచ్చిన శాపమును 10 జన్మలు ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారాలు సదా స్మరించుకున్న సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తిని ఒసంగుదును.
ఇది
మాటికి నిజం. 26వ రోజు పారాయణం సమాప్తం. రేపు 27వ రోజు పారాయణం గురించి తెలుసుకుందాం.